అక్క,
చెప్పుకన్నా.
ఏంటక్క పరుస్తున్నా?
ఏం పడుతున్నా? చీరలు.
ఏ ఛానల్లో పెడతావక్క?
ఎస్ కలెక్షన్లో.
అవునా? కాస్ట్ ఎంత?
320.
నిజం చెప్పక్క.
నేను నిజంగానే చెప్తున్నాను చెల్లి, నిజంగానే 320 రూపాయలు మాత్రమే.
అవునా?
నీకెందుకు వచ్చిందా డౌటు?
అంటే ఇంత బాగున్నాయి, 320 అంటే సిస్టర్స్ వచ్చి కడతారేమో, నిజం చెప్పక్క.
నిజంగానే 320 రూపాయలు సిస్టర్. రేపు ఎస్ కలెక్షన్లో వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. వీటిలలో వచ్చేసి చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఆల్రెడీ నేను పరిచేస్తున్నాను చూడండి. ఇక నుంచి ఎస్ కలెక్షన్లో కొత్త పద్ధతిలో శారీస్ అనేది చూపిస్తామండి. ఇలాగే మీకు కూడా శారీ మంచిగా ఓపెన్ అయ్యిద్ది, చక్కగా నీట్గా కనిపిస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తాము. అలాగే కలర్స్ వచ్చేసి దీని మీద పెట్టేస్తాము, హ్యాపీగా చూడొచ్చు. ఇలా పద్ధతి మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే శారీ కూడా మంచిగా నీట్గా కనిపిస్తుంది అని చెప్పి ఇలా వేస్తున్నాము. జస్ట్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 320 రూపాయలు మాత్రమేనండి. రేపైతే వీడియో మిస్ అవ్వద్దు. శారీస్ వచ్చేసి ఒక 25 ఉన్నాయి సిస్టర్, ఎక్కువగా అయితే లేవు. చాలా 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 బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. కాస్ట్ ఓన్లీ 320 రూపాయలు మాత్రమే.